నమస్తే, welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం, ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పడ్డది ఇది. అయితే దీన్ని నడిపించడానికి 4 స్తంభాలుగా ఏర్పడ్డాయి. వాటిల్లో ఒకటి మీడియా. మీడియా అంటే ప్రజలు మా కొరకు ప్రభుత్వాలను మీరు అడగండి అని చెప్పి ప్రజలు చెప్పుకుంటే తప్ప మీడియా సంస్థలు పనిచేయలేని పరిస్థితి ఇప్పుడు కనబడతా ఉంది. ఎందుకనంటే ప్రస్తుత ప్రభుత్వాలన్నీ మీడియా పైన ఒత్తిడి తెస్తూ ఉన్నాయి. అయితే మీడియాలో రకరకాలు ఉంటాయి. డిజిటల్ మీడియా ఉన్నది, ప్రింట్ మీడియా ఉన్నది, ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నది. ఇంకా అసలు మీడియా అనేది ఇట్లనే ఉండాలనేది ఏం లేదు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పని చూస్తే మరి ఏమనాలో అర్థం కావట్లేదు. మీడియాను చూస్తే అంత భయం ఎందుకు మీకు? యూట్యూబే శాసించబోతా ఉంది. ప్రస్తుత సమయంలో యూట్యూబ్ను మించిన మీడియా ఛానళ్ళు లేవు. ఎందుకనంటే అన్ని మీడియా ఛానళ్ళు కూడా యూట్యూబ్లోనే ప్రసారం అవుతూ ఉన్నాయి. మరి అట్లాంటప్పుడు యూట్యూబు మీరు కుక్క మెడలో గొలుసున్నట్టు మీరు ట్యాగ్ వేసుకొని వస్తున్నారు అని చెప్పేసి మీరు అన్నంత మాత్రాన అవి వెనక్కి తగ్గవు. ఎందుకనంటే TV9 కానివ్వండి, TV9 కానివ్వండి, లేకపోతే HMTV కానివ్వండి, TV5 కానివ్వండి, I news కానివ్వండి, ఇట్లాంటి చాలా న్యూస్ ఛానళ్ళు తెలుగులో ఉన్నాయి. అందులో అదేవిధంగా దూరదర్శన్ కూడా ఉన్నది, అది గవర్నమెంట్కి సంబంధించింది దూరదర్శన్ కూడా ఉన్నది. మరి ఇవన్నీ ఉండగా కూడా మళ్ళీ యూట్యూబ్ ముందుకు వస్తూ ఉన్నది. యూట్యూబ్ ముందుకు వస్తూ ఉంటే మరి ఆ సంస్థలన్నీ మళ్ళీ యూట్యూబ్లోనే వస్తున్నాయి కదా. మీరు అట్లాంటప్పుడు మీరు చట్టం చేయండి, ఏ శాటిలైట్ ఛానల్ కానీ ఏ ప్రింట్ మీడియా కానీ మొబైళ్ళల్లో ప్రసారం చేయకూడదు అని చెప్పేసి చట్టం చేయండి. చేయగలుగుతారా? అవుతుందా మీతోటి? కాదు. మీడియా అంటేనే భావస్వేచ్ఛ ప్రకటన. మీడియా అంటేనే భావస్వేచ్ఛ ప్రకటన. భావస్వేచ్ఛ ప్రకటన చేసుకున్న వాళ్ళ మీదల్లా మీరు కేసులు పెడతా ఉంటానంటే అందరు జైళ్ళలోనే ఉంటారు. ఇంట్లో ఎవరు ఉండరు, ఇంట్లో ఎవ్వరు ఉండరు. ఇక HCU వివాదంలో మరి సుప్రీంకోర్టు రేవంత్ రెడ్డి గారిని మొట్టికాయలేసిందని అనాలి. ఎందుకనంటే మేము విశ్వసిస్తున్నాం HCUలో చెట్లు ఉండే, జంతువులుండే, నెమళ్ళుండే, పక్షులు చాలా రకాలుండే, మీరు చేసే డెవలప్మెంట్ పక్కన పెడితే, మీరు చేసే అప్పుల గురించి వాటి గురించి వీటి గురించి పక్కన పెడితే, ముందుగా ఏ విధంగా ఉండెనో HCUలో వాతావరణం ఏ విధంగా ఉండెనో ఆ విధంగా చేసి మీరు మా దగ్గరికి వచ్చి మాట్లాడండి అని చెప్పేసి అంటా ఉన్నాను. మరి చేయగలుగుతారా? మీరు చేయగలుగుతారా? 20-30 సంవత్సరాల నుంచి పెరిగిన చెట్లను నరికి పడేసిండ్రు. అవి ఆటోమేటిక్గా మళ్ళీ అవి ఆటోమేటిక్గా పెరిగినాయి, అవి ప్రకృతికి సహజ సిద్ధంగా పెరిగినాయి. మీరు నరికేసిండ్రు, మళ్ళీ దాన్ని సహజ సిద్ధంగా తయారు చేయగలుగుతారా? చేయలేరు. మరి అట్లాంటప్పుడు ఎందుకండి మీకు ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు మీరు అన్నారు కదా హైడ్రా చెరువులు మునిగిపోతున్నాయి, చెరువులు కూడిపోతున్నాయి అని చెప్పేసి. ఆ విషయంలో అన్నట్టే మరి ఇందులో కూడా చెరువులు కనబడ్డాయి. ఇక ఇది పక్కన పెడితే ఇది ఇట్లుంటే ఇక్కడ KTR గారు ఒక మాట అన్నారు, వినరా? తిప్పి పొడుస్తున్నారు మిమ్మల్ని. e-car రేస్ విషయంలో నన్ను దోషిగా చేసి నిలబెడితే నేను భరించుకున్నా, నేను ఒక మంత్రిగా చేసినా అని చెప్పుకున్నా. కానీ మీరేం చేస్తున్నారు? సిఎస్ మీద తోసేసి పక్కకు తప్పుకున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి మీరు సిద్ధమా దీనికి? వాళ్ళు అంటున్న దానికి మీరు ఒప్పుకుంటున్నారా? నిజమేనా ఇది? ఆయన చూడండి ఏమంటున్నాడో ఒకసారి వినండి.
బెబ్బెబ్బే కాదు, ఎవరినో అడ్డం పెట్టుకుని శిఖండి రాజకీయం చేయడం కాదు. చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బయటికి రావాలా. ఫార్ములా ఈ కేసులో నా మీద ఏదో అడ్డమైన ఆరోపణలు చేస్తే నేను చెప్పిన, నేను విధానపరమైన నిర్ణయం మంత్రిగా తీసుకున్నానని చెప్పిన, అధికారులను బలిపశువుని చేయలే. ఐఏఎస్ అధికారులను వాళ్ళను వీళ్ళను ముంగట దోసేసి నేను వెనకకు తప్పుకోలే. ఎస్, ఏమైనా ఆ విధానపరమైన నిర్ణయం విషయంలో మీకేమైనా అభ్యంతరం ఉంటే దానికి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా. రాజకీయం అంటే అట్లా చేయాలి.
ఇది పరిస్థితి. మరి మీరు మీ ప్రత్యర్థుల దాటినే తట్టుకోలేకపోతున్నారు. ఇక మీడియా మీద మీకెందుకు? మీడియాతో మీకెందుకు? మీడియా అంటే పెన్ పవర్. పెన్ను సాధారణంగా ఉండదు, పెన్ను బలం సాధారణంగా ఉండదు. ఒక్క సంతకంతోనే చాలా జరిగిపోతాయి. మీరు చట్టం చేసి మీడియాను తొలగించండి చూద్దాం. తొక్కడానికి చూస్తూ ఉన్నారు కదా, మీరు చట్టం చేసి యూట్యూబ్ ఛానళ్ళను తొక్కేయండి చూద్దాం. మీకు గనక ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఖచ్చితంగా నొక్కండి. మాకు ఇంకెన్నో మళ్ళీ న్యూస్ చేయడానికి అవకాశాన్ని ఇవ్వండి. మరి మీ తరపున మేమున్నాం. మీతో SSG news TV.